దర్శకులు ఎంతో మంది ఉన్నారు. వీరిలో కేవలం హాస్య చిత్రాలతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న వారిని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. వారిలో జంధ్యాల మొదటి వ్యక్తి కాగా ఆయన శిష్యుడు ఈవీవి సత్యనారాయణకి తరువాతి స్థానం ఇచ్చి తీరాల్సిందే. హాస్య చిత్రాలపై తనదైన ముద్ర వేసిన ఆ దర్శకుని వర్ధంతి నేడు.
పర్సనాలిటీ ఎలా ఉంది?
పర్సులు కొట్టే దొంగ మొహల్లా ఉంది.
ఈ దగ్గరలో బంధువులు ఎవరు లేరే?
దూర బంధువులు ఎవరు దగ్గరలో ఉండరు, మా అమ్మ చెప్పింది.
సంగతి తెలిసి కూడా నా చేత శోభనం చేయించుకునే దమ్ములు ఎవరుకున్నాయి?
నాకున్నాయి.
చూడు, మా ఇల్లు ఒకటో తప్పైంది, ఎత్తి పట్టరా.
కోతలు అయిపోగానే చేయించేస్తాను. అన్ని కోత.
ఆమె ముఖంలో ప్రేత కళ ఎలా నాట్యం చేస్తుందో చూసావా? ఇంతకంటే మనకేం కావాలి?
గోదావరికి వచ్చారా?
గౌతమికి వచ్చారా?
సర్కారుకి వచ్చామయ్యా.
నడిచొచ్చారా? పరిగెట్టుకొచ్చారా? కాదు, ఆటోలో.
4 కిలోలు అర్ధ రూపాయ. ఏది పేసిడి తిప్పుకో.
మీరు తక్షణం నా పెళ్లి చేయకపోతే నేను ఆయనతో జెండా ఎత్తేస్తాను.
లాఠీ కాదు, ఉద్యోగం.
మా ఉద్యోగం ఎందుకు పోతే?
పోయింది కనుక.
రుణదాతలకు రుణామములు.
అక్కరాక ఎయిడ్స్ వచ్చినట్టు వచ్చిందే ఒక కేసు, మళ్ళీ ఇంకో కేసు వచ్చే వరకు నేను వెయిట్ చేయాలా?
చూసారా బాస్, నీ గెటప్ చూసి చేపలు పీతలు పట్టుకున్నాడంటే ఈడు కూడా నమ్మేశాడు.
అంధేరి రాత్ మే దియా తేరీ హాత్ మే గొప్ప మరాఠీ చిత్రం నవరంగులు ఆడుచున్నది.
శృంగార భరిత సన్నివేశములు కలవా?
ఫిగరుని చూస్తే నాకు బూజే కదా, నీ సైజుని చూస్తే నాకు లూజే కదా.
నవరసాల్లో హాస్యం చాలా గొప్పది. మనిషిలోని రుగ్మతల్ని పారదోలే శక్తి హాస్యానికే ఉంది. హాస్య చిత్రాల ఒరవడికి జంధ్యాల ఆద్యులైతే ప్రజల్లోకి మరింత లోతుగా తీసుకువెళ్ళింది ఆయన శిష్యుడు ఈవీవి సత్యనారాయణ.
ఏమయ్యా, ఇంట్లో గ్యాస్ సిలిండర్ అయిపోయిందని మొన్ననగా ఫోన్ చేస్తే ఇప్పుడు రావడం?
గ్యాస్ సిలిండరా అంటే మీ కంటికి నేను గ్యాస్ సిలిండర్ సప్లై చేసేవాళ్ళు కనిపిస్తున్నానా? అంకుల్, నేను వాకౌట్ చేస్తా. అల్లుడు గారు వద్దు అమ్మా, ఆయన ఎవరనుకుంటున్నావు? నీ కాబోయే భర్త.
వీడు నా భర్త?
అమ్మో, కాబోయే భర్తను పట్టుకుని వాడు వీడు అనకూడదమ్మా, కళ్ళు పోతాయి.
కళ్ళు కాదు, కోట్లు పోతాయి.
కరెక్ట్. అమ్మా, అల్లుడు గారి పర్సనాలిటీ ఎలా ఉంది?
పర్సులు కొట్టే దొంగ మొహల్లా ఉంది.
కరెక్ట్ గా చెప్పారు. మీ అమ్మాయికి వీడు అస్సలు సూట్ అవ్వడు.
సరిగ్గా చూసి చెప్పమ్మా.
నాకు నచ్చలేదు.
అంటే 10% కూడా నచ్చలేదా?
1% కూడా నచ్చలేదు.
అంటే అమ్మా, పాప 3 నెలల నుంచి తిండి తిప్పలేకుండా ఊళ్ళమ్మడి పడి తిరుగుతున్నాడు కదా, దాంతో కొంచెం గ్లామర్ తగ్గింది.
ఈ దరిద్రుడితో నా పెళ్ళ?
అమ్మా, కుబేరుణ్ణి పట్టుకుని దరిద్రుడు అంటే ఏంటమ్మా? అసలు కోటీశ్వరులు అందరూ ఇలాగే ఉంటారు. నన్ను చూడు. ఏమయ్యా?
అవునండి, మీరు పరమదరిద్రుల్లా కనిపిస్తారు.
ఈవీవీగా చిరపరిచితమైన ఆయన అసలు పేరు ఈదర వీరవెంకట సత్యనారాయణ. 1958 జూన్ 10న పశ్చిమ గోదావరి జిల్లా దొమ్మేరులో ఓ వ్యవసాయ కుటుంబంలో జన్మించారు. తండ్రి వెంకటరావు, తల్లి వెంకటరత్నం. చిన్నతనం నుంచి సినిమాలపై ఉన్న ఆసక్తితో ఇంటర్మీడియట్ తప్పారు. అనంతరం పొలం పనులు చూసుకుంటున్నప్పటికీ వ్యవసాయంలో ఇబ్బందులు రావడంతో సినిమా అవకాశాల కోసం మద్రాసు వెళ్లారు. జంధ్యాల శిష్యరికంలో సినిమా అక్షరాలు దిద్దారు.
Hey, what are you doing?
Sir hunting, చేపల్స్ పీతల్స్.
Oh, fishing. Good, good.
చూసారా బాస్, మీ గెటప్ చూసి చేపలు పీతలు పట్టుకున్నాడు అంటే ఈడు కూడా నమ్మేశాడు.
Shut up, stupid. Look at that.
సరే సరే, మీరు కానీ కానీ
Shit. అరే వాడిని కొంచెం పైకి కిందకి ఊపకుండా డ్రైవ్ చేయమని రా.
సముద్రం అండి ఇది, కెరటాలకు పైకి ఎందుకు ఊగుద్ది మరి? లేకపోతే మీరు అడ్జస్ట్ చేసుకుని కాల్చుకోవాలి ఎలాగోలాగా. షిట్,
నేను అనాల్సిన డైలాగ్ నువ్వు అన్నావేంట్రా?
ఇరిటేషన్ ఎవరికైనా ఒకటే కదా, నేను పెట్టానండి. మళ్ళీ ఏమైంది?
బుక్ అడ్డు వచ్చిందిరా.
బుక్క పోనీ మూలకొచ్చి ట్రై చేయండి.
నో, నేను ఇక్కడే ఫిక్స్ అయ్యాను రా.
పోనీ నన్ను వెళ్ళి బుక్ అడ్డం తీసుకురమ్మంటారండి.
ఫిష్. ఓహో, ఎవరు? Wow, you are a great fishing hunter.
ఏరా, నేను దానికి కూడా చేపలు పట్టుకునే వాళ్ళ కనపడుతున్నానా?
నేను చెప్పాను కదండి, మీ పేరు చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది, కానీ గురి చూసి చేపను బలి కొట్టారండి.
షటప్. నేను కొట్టింది చేపని కాదురా, పాపని.
రాజేంద్ర ప్రసాద్ కథానాయకునిగా వచ్చిన చెవిలో పువ్వు సినిమాతో దర్శకుడిగా మారిన ఈవీవి రామానాయుడు నిర్మించిన ప్రేమ ఖైదీతో తొలి విజయం అందుకున్నారు. ఆ తర్వాత వరుస అవకాశాలు తలుపు తట్టాయి.
కమ్మని పాటల కోయిలను కొమ్మకు ఉరి తీస్తారా, తేనెలు చిలికే పువ్వులను చిటిమంటల్లో వేస్తారా.
మనసు ఇవ్వటం నేరమా, మమత పంచటం పాపమా?
I live for you అన్నది ప్రేమ,
I die for you అన్నది ప్రేమ.
నా పంచ ప్రాణాల పల్లవే ప్రేమ.
ప్రేమే నీ తోడు, ప్రేమించి చూడు, ఈ ప్రేమ వేదాల శృతిలో లయగా కలిసి I live for you అన్నది ప్రేమ.
I die for you అన్నది ప్రేమ,
నా పంచ ప్రాణాల పల్లవి ప్రేమ.
ఆరారు కాలాల అల్లికే ప్రేమ.
నీ నవ్వులో.
శృంగార వీణా శివరంజని పిలుపందుకున్న ప్రియరంజని
నువ్వే ప్రాయం ప్రాణం.
E V V Satyanarayana సినీ జీవిత విశేషాలు మరికొన్ని తెలుసుకునే ముందు ఇప్పుడు చిన్న విరామం.
లాఠీ కాదు, ఉద్యోగం.
మా ఉద్యోగం ఎందుకు పోతే?
పోయింది కనుక.
రుణదాతలకు రుణామములు.
అక్కరాక ఎయిడ్స్ వచ్చినట్టు వచ్చిందే ఒక కేసు, మళ్ళీ ఇంకో కేసు వచ్చే వరకు నేను వెయిట్ చేయాలా?
చూసారా బాస్, నీ గెటప్ చూసి చేపలు పీతలు పట్టుకున్నాడు అంటే ఈడు కూడా నమ్మేశాడు.
అంధేరి రాత్ మే ధియా తేరీ హాత్ మే గొప్ప మరాఠీ చిత్రం నవరంగులు ఆడుచున్నది.
శృంగార భరిత సన్నివేశంలో కలవా?
ఫిగరుని చూస్తే నాకు బూజే కదా, నీ సైజుని చూస్తే నాకు లూజే కదా.